మార్కెట్ కమిటీ చైర్మన్లుగా ఇద్దరు, అక్కడ నరసింహరావు గాని లేకపోతే అంబటి వెంకటేశ్వర గారు, లేకపోతే వాళ్ళలో ఉన్నటువంటి పనిచేసిన డైరెక్టర్ గారు, బహుశా మీకు అందరూ తెలియదు, వాళ్ళెవరూ ఒక దరఖాస్తు కూడా పెట్టుకోలేదు. లేకపోతే నా చుట్టూ తిరిగి సంవత్సరాల తరబడి నన్ను చైర్మన్ చేయండి చేయండి అని అడగలే వీళ్ళెవరు. నేనే ప్రతి ఊర్లో ఎవరెవరు పనిచేస్తున్నారో అందరితో మాట్లాడి తెలుసు కాబట్టి వాళ్ళకి అపాయింట్మెంట్ చేసేంత వరకు వాళ్ళకి తెలియదు, వాళ్ళ డైరెక్టర్లు కూడా తెలియదు. ఇందులో అందరూ పనిచేసినటువంటి వాళ్ళు పార్టీ కోసం గత కొన్ని సంవత్సరాలు అంకితమై పనిచేసినటువంటి వాళ్ళు, అవసరాలను బట్టి తప్పనిసరిగా ఒక్కొక్కడు ఒక్కొక్కసారి అవకాశం వస్తుంది. ఇంకా భవిష్యత్తులో కూడా చాలా అవసరాలు వచ్చే ఉన్నాయి. వాటన్నిటిని కూడా నాయకులందరినీ గుర్తు, చాలామంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా తగిన గుర్తింపు తగిన సమయంలో వస్తుంది. ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అట్లాగే మనతో పాటు నమ్మి ఏదో మనం చేసే కార్యక్రమాలన్నీ బాగున్నాయి, ఈ నియోజకవర్గం బాగుపడాలని చెప్పి చాలామంది నాయకులు కూడా ఈ మధ్య పార్టీలో మనతో పాటు వచ్చి కలిసి పనిచేయడానికి కూడా ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ వాళ్ళ నాయకత్వ లక్షణాలను కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కలుపుకొని వాడుకుందాం అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి. ప్రతి నాయకుడికి ఏదో ఒక లక్షణం, మంచి చేసే లక్షణం ఏదో ఒక లేకపోతే అతను ఆ స్థాయిలో గ్రామ స్థాయి కానీ, మండల స్థాయి కానీ, జిల్లా స్థాయి నాయకుడిగా ఎదగలేడు. ఎదుగుతా ఉన్నాడు, ఆడదాకా వచ్చాడంటే ఏదో ఒక క్వాలిటీ ప్రజల కోసం చేయాలనేటువంటి తపన ఎంతో కొంత ఉంది కాబట్టి అతను వార్డు స్థాయికైనా ఎదగలిగాడు, గ్రామ స్థాయికైనా ఎదగలిగాడు. అలా ఎదిగే ప్రతి నాయకుడిని కూడా మనం గుర్తుపెట్టుకొని గౌరవించుకుంటామని చెప్పి మీ అందరినీ నేను సౌనీయంగా చెప్తూ ఈ కార్యక్రమాన్ని తీసుకొని చాలా రోజుల నుంచి ఈ పార్టీలో చేర్పించడానికి ప్రయత్నం చేసినటువంటి నాయకుల్ని కరువే సుధాకర్ గారిని, ఈ గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుల్ని శ్రీనివాసరెడ్డి గారిని, అట్లాగే ఈ మండల కాంగ్రెస్ అధ్యక్షుల్ని కిషోర్ గారిని, మన ఇంకా మిగతా మండల కాంగ్రెస్ అధ్యక్షుల్ని, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారిని, వేదిక మీద ఉన్న మిగతా నాయకులందరినీ కూడా, జడ్పీటీసీ గారిని అందరినీ కూడా అభినందిస్తూ ఇంకా పెద్ద ఎత్తున రేపు కాంగ్రెస్ పార్టీలో చేర్పించే కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేర్చండి. వాళ్ళందరికీ సాధ్యమైనంత వరకు మనం అందరం మీ ద్వారా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో వాటన్నింటినీ చేసుకుంటూ పోదామని మరొకసారి తెలియజేస్తూ, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు కూడా తొందరగా మీరు త్వర త్వరగా ఇల్లు పూర్తి చేసుకోవాలి.
మీ గృహప్రవేశాలకి గ్రామంలో ఉన్నటువంటి మండల నాయకులందరినీ కూడా ఆహ్వానించండి. మేము కూడా వస్తాను. ఆ గృహప్రవేశాల్లో మీ ఆనందంతో మేము కూడా పాలు పంచుకుంటాం. ఇల్లు రానటువంటి వాళ్ళు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తులో మీకు కూడా వస్తాయమ్మా, మాతో పాటు మీకు కూడా ఇల్లు వచ్చే ఏర్పాటు చేస్తామని స్థానికంగా ఉన్న నాయకులు కూడా వాళ్ళకి మాట ఇవ్వండి. ఎటువంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఇంత ఆలస్యం అయినా కానీ, ఇన్నిసార్లు పోస్ట్పోన్ అయినా కానీ ఇక్కడికొచ్చి ఇంతసేపు ఉన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ నారాయణపురం గ్రామం ఒక జంక్షన్గా ఏంటి కల.